హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఈరోజు జగన్మోహని కేశవస్వామి గుడికి వెళ్తున్నాము. అది ర్యాలీ అనే గ్రామంలో ఉంది. వెళ్ళే దారంతా పచ్చని పంట పొలాలతో కలకలాడుతూ ఉందండి. ఇలా ఈ దారిలో చాలా రోజుల తర్వాత వెళ్తున్నాము. ఈ గ్రీనరీలో ఇలా వెళ్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మేము వెళ్ళే మార్గ మధ్యలో కనకదుర్గ అమ్మవారి గుడి ఒకటి ఉందండి. ఆ గుడి దగ్గర ఆగి దర్శనం చేసుకున్నాము. గుడి దగ్గర ఉన్న పొలాల్లో రైతులు ఎరువులు చల్లుతున్నారండి. గుడి ముఖద్వారం సింహం నోట్లోంచి లోపలికి వెళ్ళినట్టుందండి. చాలా బాగుంది. నీక్షి చూడండి, మాకన్నా ముందుగానే లోపలికి వెళ్ళిపోయింది. లోపలికి వెళ్ళగానే మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించిందండి. చాలా బాగుంది లోపల. అమ్మవారిని చూస్తుంటే నిజంగానే వచ్చినట్టు అనిపిస్తుందండి. దర్శనం అవ్వగానే బయటకు వచ్చేసాము. నేను 10th class exams రాలి సెంటర్లో రాశానండి. ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళే ప్రతిరోజు ఈ అమ్మవారి గుడి దగ్గర ఆగి దర్శనం చేసుకుని వెళ్ళి ఎగ్జామ్ రాసేవాళ్ళం అండి. ఇప్పుడు మళ్ళీ అవన్నీ గుర్తొచ్చాయండి. సిటీలో ఉండి ఇలాంటి పచ్చని వాతావరణాన్ని, టెంపుల్స్ని చాలా మిస్ అవుతున్నామండి. అమ్మవారి గుడి పక్కనే నాగదేవతను కూడా ప్రతిష్ఠించారండి. ఇక్కడ అయిన వెంటనే కేశవస్వామి దర్శనానికి బయలుదేరాము.
ఊరి ఎంట్రన్స్లో ఆంజనేయ విగ్రహం చూసారా ఎంత అందంగా ఉందో. చాలా వరకు మా చుట్టుపక్కల అన్ని ఊళ్ళల్లో కూడా ఆంజనేయ విగ్రహం అయితే ఉంటుందండి. స్వామివారి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదేనండి జగన్మోహిని కేశవస్వామి వారి దేవస్థానం. గుడి లోపల దర్శనానికి వెళ్తున్నాం. ర్యాలీకి ముందు రత్నపురం అనే పేరు ఉండేదంటండి. ఊరి పేరు అలా ఎందుకు మారింది అనేది చరిత్రలో శిలాఫలకం మీద రాసి ఉందండి. గుడి లోపల వీడియో షూట్ చేయడానికి అనుమతి లేదండి. ఇక్కడ జగన్మోహిని కేశవస్వామి దర్శనం అయిన తర్వాత ఆపోజిట్లో ఉన్న శివాలయం కూడా దర్శించుకోవాలన్నారండి. అక్కడ కూడా వెళ్ళాము. ఆ శివాలయం సంబంధించిన స్టోరీ కూడా శిలాఫలకంలోనే ఉందండి. ఇక్కడ శివలింగం రుద్రాక్షలను పోలి ఉంటుందండి. ఇదండి ఈరోజు వీడియో.
మా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe.
Please like, share and subscribe.